ఇలాంటివి చేసే బాలీవుడ్ మొత్తం నీ వైపుకి తిప్పుకున్నావు కదా బావా అంటూ ఎన్టీఆర్ అయితే పుష్ప 2 ట్రైలర్ పై షాకింగ్ కామెంట్స్ చేశారు. పుష్ప ట్రైలర్ చూసి అదిరిపోయేటువంటి రెస్పాన్స్ ఇచ్చారు మన ఎన్టీఆర్. ఎన్టీఆర్ అల్లు అర్జున్ మంచి దోస్తులన్న సంగతి తెలిసిందే. బావా బావా అంటూ ప్రేమగా అయితే ఎంతో చక్కగా పిలుచుకుంటారు. వాళ్ళిద్దరి మధ్య ఇప్పటికీ ఆ బాండింగ్ ఉంది. మెగా ఫ్యామిలీ నుంచి దూరమైన చరణ్ అలాగే ఇంకా మిగతా వాళ్ళని అల్లు అర్జున్ పట్టించుకోకపోయినా ఎన్టీఆర్తో మాత్రం బాగా క్లోజ్గానే ఉన్నారు. అయితే తాజాగా బాలీవుడ్లో సైతం మన హీరోకి విపరీతమైన మార్కెట్ పెరిగింది. అంతేకాకుండా అల్లు అర్జున్కి బాలీవుడ్లో ప్రతి సినిమాపై కూడా మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. అందుకే పుష్పని అక్కడైతే ఒక సెన్సేషన్గా క్రియేట్ చేశారు. ఈ నేపథ్యంలో పుష్పకి సంబంధించిన ట్రైలర్ని చూసి అందరూ కూడా ఎంతగానో షాక్ అయ్యారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ పుష్ప ట్రైలర్లో బాలీవుడ్ కూడా షాక్ అయ్యే రేంజ్లో జూనియర్ ఎన్టీఆర్ని ఎంతగానో మెస్మరైజ్ చేశారట. సో జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన విషయం చూసి ఒక్కసారిగా షాక్లో ఉన్నట్టుగా అయితే సమాచారం. తారక్ అయితే ప్రస్తుతం ట్రైలర్ని చూసి వెంటనే మన అల్లు అర్జున్కి ఫోన్ చేసి బాలీవుడ్లో దుమ్ములేస్తుందంటూ చెప్పినట్టుగా అయితే తెలుస్తోంది. అందుకే పుష్ప 2 ట్రైలర్ని చూసి చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఇలాంటివి చేసే బాలీవుడ్ మొత్తం నీ వైపుకి తిప్పుకున్నావు అంటూ మరి ఎన్టీఆర్ అయితే ఆనందపడుతూ ఉన్నారు. ఇందులో యాక్షన్ ఎపిసోడ్స్ అయితే గూస్ బంప్స్ తెప్పించేశాయని, అల్లు అర్జున్ మేనరిజం పీక్ అని, అసలు మాస్ అంటే ఊరా మాస్ అంటూ చెప్తున్నారు. ఆ సుకుమార్ అయితే నాతో క్లాస్గా నాన్నకు ప్రేమతో సినిమా తీశారు కానీ అల్లు అర్జున్ని చూస్తుంటేనే భయం వేస్తోంది, బావ అద్దరు కొట్టాడు అంటున్నాడు ఎన్టీఆర్.